బోదేపల్లి గ్రామంలో సజ్జ పంటను పరిశీలించి కత్తెర పురుగు నివారణకు సస్యరక్షణ చర్యలు చేపట్టాలని రైతులకు సూచించడం జరిగింది. సజ్జ వేసుకున్న తర్వాత శాకీయ దశలో ఎకరానికి పది నుంచి పన్నెండు లింగాకర్షక బుట్టలను పంటకు ఒక ఫీటు హైట్లో పెట్టుకోవడం వలన ఈ యొక్క రెక్కల పురుగు యొక్క ఉధృతిని మనము తగ్గించవచ్చు. అలాగే ఇసుక మరియు సున్నము, ఇసుక తొమ్మిది పాళ్ళు, ఒకటే ఒక పాలేమో సున్నంని కలుపుకొని మొగిసుడిలలో వేసుకున్నట్లయితే ఆ రప్చర్కు ఈ యొక్క కత్తెర పురుగు అనేది మొదటి దశలో చనిపోవడం జరుగుతుంది. ఒకవేళ బాగా ఎదిగిన లార్వా పురుగులను గమనించినట్లయితే రైతులు యొక్క విషపు ఎర పది కిలోల తవుడు, రెండు కిలోల బెల్లము మరిగించి తర్వాత దానికి థయామిథాక్సామ్ లేదా క్లోరోపైరిఫాస్ అనే మందును యాడ్ చేసుకొని ఈ యొక్క ఉండలను మొగిలో వేసుకున్నట్లయితే కత్తెర పురుగు తీపిదనానికి దాన్ని తిని చనిపోవడం జరుగుతుంది. ఇంకా ఎదిగిన లార్వాలు మన ఈ లార్వా యొక్క పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటే రైతులు క్లోరాంత్రనిలిప్రోల్ ఎనభై ఎంఎల్ లేదా స్పైనటోరియం వంద ఎంఎల్ లేదా లాంబ్డా సైలోత్రిన్ ప్లస్ థయోమిథాక్సామ్ వంద ఎంఎల్ను రెండు వందల ఏదైనా ఒకదానిని రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈ పిచికారీ చేసుకునేటప్పుడు ఈ మొగి సుడిలో పడే విధంగా మందును.